పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ మరియు దర్శకుడు సందీప్ రెడ్డి వంగ కాంబినేషన్లో మన ముందుకు రాబోతున్న మూవీ స్పిరిట్. ఈ మూవీలో ప్రభాస్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గెటప్లో కనిపించనున్నాడు. ఇప్పుడు ఈ మూవీ నుండి ఒక క్రేజీ అప్డేట్ వచ్చింది. అదేంటంటే ఈ మూవీ కోసం మూవీ టీం ప్రత్యేకంగా ఒక భారీ పోలీస్ స్టేషన్ సెట్ను నిర్మిస్తుందంట. ఈ సెట్ కేవలం బ్యాక్డ్రాప్గా మాత్రమే కాకుండా కథలో కీలకంగా నిలిచే విధంగా ప్లాన్ చేస్తున్నారంట. సందీప్ రెడ్డి వంగ సినిమాలో హీరోల ఎంట్రీ ఎంత వైల్డ్గా ఉంటుందో అందరికీ తెలిసిందే. అదేవిధంగా స్పిరిట్లోనూ ప్రభాస్కు ఒక పవర్ఫుల్ ఎంట్రీ సాంగ్ని ప్లాన్ చేస్తున్నారంట. ఈ భారీ పోలీస్ స్టేషన్లోనే ప్రభాస్పై ఒక అదిరిపోయే ఎంట్రీ సాంగ్ను చిత్రీకరించేందుకు మేకర్స్ సిద్ధమవుతున్నారంట. కేవలం పాట మాత్రమే కాకుండా అదే లొకేషన్లో తెరకెక్కే యాక్షన్ ఎపిసోడ్లు కూడా సినిమాకి ప్రధాన ఆకర్షణగా నిలవనున్నాయంట. ప్రభాస్ పోలీస్ యూనిఫామ్లో వంగా మార్క్ అగ్రెషన్లో చేసే యాక్షన్ సన్నివేశాలు థియేటర్లో అభిమానులకు పూనకాలు తెప్పించడం ఖాయమని సినీ వర్గాల్లో టాక్. ఇప్పటికే పూజా కార్యక్రమాలు కంప్లీట్ చేసుకున్న ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్కి సిద్ధమవుతుంది.